Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్లెస్ చాక్లెట్ కేక్ అండి. చాలా ఈజీగా, ఫ్లఫీగా, సాఫ్ట్, స్పంజీగా, మాస్ట్గా ఉండే చాక్లెట్ కేక్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. easy ప్రాసెస్ అండి, ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేను ఫస్ట్ కేక్ బౌల్ తీసుకుంటున్నాను. దీనికి ఆయిల్ అనేది ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనం కేకు ఓవెన్లో పెట్టినప్పుడు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఇలా చల్లుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వీడియోలో. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కేక్ మౌల్ ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక 1 కప్పు మైదా పిండి ఇలా జల్లెడ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ దాకా కాఫీ పౌడర్ ఏదైనా పర్లేదు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వంట సోడా వేసుకోవాలి హాఫ్ టీ స్పూన్. వీటన్నిటిని బాగా ఇలా కలుపుకుంటూ జల్లించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పిండి అనేది మొత్తం ఇలా జల్లించుకోవాలి. కంపల్సరీ మనం కేక్ చేసే ముందు కంపల్సరీ జల్లించుకోవాలండి. ఇలా మొత్తం పిండి అనేది ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా కానీ వంట సోడా కానీ చాక్లెట్ పౌడర్ ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం అనేది బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ షుగర్ అయినా తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ షుగర్ పౌడర్ తీసుకున్నాను హాఫ్ కప్పు. ఇలా మొత్తం బాగా ఇలా బాగా చేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను కలుపుతున్నాను కదా, ఇదే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు మిక్సీ అయినా చేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఇలా చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా ఎసెన్స్ వేసుకోవాలి, పైనాపిల్ ఎసెన్స్. అలాగే హాఫ్ కప్పు మిల్క్ వేసుకున్నాను. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే మిక్స్ కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఇందులో వేసి కలుపుకోవాలి. ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. మనం పెరుగు వేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా మొత్తం పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు కొన్ని పాలు తక్కువ అనిపిస్తే కొన్ని పాలు వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా అలా బేకింగ్ కోసం ఒక బౌల్ రెడీ చేసుకున్నాం కదా, అందులో ఈ క్రీమ్ అంతా అందులో వేసుకోవాలి. కేక్ బ్యాటర్ అంతా. బ్యాటర్ని ఫుల్గా వేసుకోకూడదు, సగం వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం ట్యాప్ చేసుకోవాలి.
ఇలా ట్యాప్ చేసుకుని పక్కకు పెట్టుకొని నేను ఓవెన్ ప్రీ హీట్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఓవెన్లో పెట్టుకుంటున్నాను. 180 డిగ్రీస్లో 30 మినిట్స్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం పైన చాక్లెట్ క్రీమ్ కోసము నేను ఇక్కడ డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. దీన్ని ఇలా కట్ చేసి డబుల్ మెథడ్ బాయిల్లో కరిగించుకోవాలి మనం చాక్లెట్ని. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం పెట్టి కింద వాటర్ పెట్టి పైన చాక్లెట్ ఇలా పెట్టుకొని మొత్తం ఇలా కరిగించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కరిగిన తర్వాత ఇప్పుడు చూడండి కేక్ రెడీ అయి ఉంటుంది. ఈ కేక్ని చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను కేక్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో కేక్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా కేక్ వచ్చిన తర్వాత మనం దీన్ని కట్ చేసుకోవాలి. మీరు రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ బేకరీ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి మీకు అదే విధంగా చూపిస్తున్నాను. చూడండి మీకు చూపిస్తున్నాను ఎంత బాగా లోపల ఎంత ఫ్లఫీగా ఎంత బాగుందో కేకు. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో కేకు. ఇలా మొత్తం నేను సైడ్లకు ఎడ్జెట్స్ అనేవి మొత్తం కట్ చేసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఒత్తి చూపిస్తున్నాను ఎంత బాగా ఫ్లఫీగా ఎంత బాగుందో. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి నేను చెప్పిన మెజర్మెంట్తో చేశారంటే. ఇలా సైడ్లో ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక దారప్రిల్ తీసుకోవాలి. మీ దగ్గర పెద్ద నైఫ్ ఉంటే దాంతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా దారతోటి ఇలా మనకు ఎంత సైజు కావాలో అదే సైజులో ఇలా కట్ చేసుకోవాలి మెల్లగా ఇగ్గుకుంటూ. ఇక్కడ చూడండి ఎంత బాగా కట్ అయిందో నేను చూపిస్తున్నాను. ఇలా నెమ్మదిగా తీసుకోవాలి. చూడండి ఎంత బాగా కట్ అయిందో. మనం చాక్లెట్ క్రీమ్ అనేది ఫస్టే మెల్ట్ చేసుకున్నాం కాబట్టి చాక్లెట్ని ఇప్పుడు ఇక్కడ నేను షుగర్ సిరప్ అనేది అప్లై చేసుకుంటున్నాను. దీనికి షుగర్ సిరప్ అనేది కంపల్సరీ అప్లై చేసుకోవాలి మనము. చాలా టేస్టీగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా చిన్న చిన్న పార్టీస్, కిటీ పార్టీస్ కానీ దేనికైనా ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నవారు కూడా చాలా బాగుందని మెచ్చుకోవాల్సిందే. అచ్చం బేకరీ స్టైల్ లాగానే చేసుకోవచ్చు మనం ఇంట్లో ఈజీగా. ఇక్కడ చూడండి మొత్తం నేను చాక్లెట్ అనేది ఇక్కడ అప్లై చేసుకుంటున్నాను. ఎక్కువ అంటే ఎక్కువ అప్లై చేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 5 టేబుల్ స్పూన్ దాకా ఇలా అప్లై చేసుకున్నాను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన మనం ముందుగా కట్ చేసుకున్న కేక్ పీస్ని దీనిపైన ఇలా పెడుతున్నాను. ఇలా పెట్టుకొని పైన కూడా కేక్ క్రీమ్ అనేది మొత్తం చాక్లెట్ అనేది మొత్తం పైన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అలాగే తింటాము అని అనుకుంటే అలాగైనా తినచ్చు. కొంచెం గట్టి పడ్డ తర్వాత తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ అనేది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా.
నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం అట్లా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.